Audio Jungle.
జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి పథకాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరికీ ఇంటికి వస్తున్నాయి. మనకి ఏ ఆపుతున్నా కానీ ఈ ప్రభుత్వం చేసేటువంటి పనులు ఏ ప్రభుత్వం చేయలే. అందుకని ఈరోజు మనం మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మా నేదురుమల్లి రామకుమార్ రెడ్డి గారు అంటే మొత్తం ఇల్లు తిరిగారు, మీకు అందరూ తెలుసు ఆయన
ఇది కూడా వింటా ఉన్నది, అది కూడా ద.
కుమారుడు. అయితే నేదురుమల్లి రామకుమార్ రెడ్డికి ఒక ఓటు, అదేవిధంగా డాక్టర్ గురుమూర్తికి ఒక ఓటు, అంటే రెండు ఫ్యాన్ గుర్తుకి రెండు ఫ్యాన్ గుర్తుకేసి మనం గెలిపించి జగన్ ముఖ్యమంత్రిగా చూస్తే మనం ఎస్సీలు బిడ్డలు, మన బిడ్డలు చదువులు కానీ, ఇంకొకటి కానీ, ఇల్లు కానీ, రేపు పోయే సీజీఎఫ్ఎస్ ల్యాండ్స్ కానీ అన్ని పొలాలకు కూడా పట్టాలు ఇచ్చే పరిస్థితి మనకు మన ప్రభుత్వం తీసుకోవాలి.
ఆయన మనోలయ.
అందుకని మన ప్రభుత్వానికి మనం ఓట్లు వేసి గెలిపించి మనము జగనన్ని ముఖ్యమంత్రిగా చూడాలి. జై జగనన్న, జై జగనన్న.
జై జగనన్న, జై జగనన్న.
ఫోటోలు కొట్టారు.